Welcome to One Nation Telugu News. Srikakulam జిల్లా పలాస ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన రోగులకు దేవుడే దిక్కు అన్నట్లు వైద్యుల నిర్వాహకంగా ఉన్న నేపథ్యంలో అత్యవసర పరిస్థితుల్లో వచ్చిన రోగులకు చుక్కలు కనిపిస్తున్నాయి. డ్యూటీ వైద్యులు హాస్పిటల్లో అందుబాటులో ఉండకపోవడంతో శానిటేషన్ సిబ్బంది రోగులకు చికిత్స అందిస్తున్న ఘటనలో కోకొల్లలనే చెప్పొచ్చు. పలుమార్లు స్వయంగా రాష్ట్ర మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఆకస్మిక తనిఖీలు చేసి సిబ్బందిని హెచ్చరించినా సిబ్బంది తీరు మారకపోవడం విశేషం. ఇక వివరాల్లోకి వెళ్తే, పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో రెండు బైక్లు ఢీకొని ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలు కాగా, వైద్యులు అందుబాటులో లేని శానిటేషన్ సిబ్బంది క్షతగాత్రులకు చికిత్స అందించడంపై పలువురు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పలుమార్లు స్థానిక రాష్ట్ర మంత్రి సీదిరి అప్పలరాజు హెచ్చరించినప్పటికీ చింత చచ్చినా పులుపు చావని చందాన ఫలితం లేకపోవడంతో హాస్పిటల్కు వెళ్లాలంటేనే రోగులు బెంబేలెత్తుతున్నారు.
మీ పేరు చెప్పు.
తగిలిందా? వదిలేస్తున్నావు.